నమస్తే అండి, welcome to Kavya screen garden. ఈరోజు virajaji పువ్వులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ఆకు ముడత ప్రాబ్లం అనేది ఎక్కువగా virajaji మొక్కల్లో వస్తూ ఉంటుందండి. దానికి సొల్యూషన్ ఏంటి, అలాగే ఇలా ఎక్కువగా ఫ్లవరింగ్ రావాలి అంటే ఏం చేయాలి అనే దాని గురించి ఈ వీడియోలో అయితే తెలుసుకోవచ్చు. ముందుగా వీడియో అనేది స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే కొత్త రకాల మొక్కల గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ఆన్ చేసుకున్నట్లయితే కనుక మీకు నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. ముందుగా virajaji మొక్కలు అనేవి చిన్న మొగ్గలు ఉంటాయండి. మనకి పెద్ద సైజు మొగ్గలు కూడా ఉంటాయి. ఇప్పుడు మీరు చూసే మొక్క వచ్చేసి పెద్ద సైజు మొగ్గలు అనమాట. అది కూడా పాదు జాతికి సంబంధించింది కాదండి, మొక్క జాతికి సంబంధించినది. virajaji మొక్కల్లో పాదులు ఉంటాయి, అలాగే మొక్కలు కూడా ఉంటాయండి. మనం నర్సరీ నుంచి తీసుకొచ్చేటప్పుడు మొగ్గలు అనేవి పెద్ద సైజు ఉంటాయి, చిన్న సైజు ఉంటాయి, చూసుకుని తీసుకోవాలి. చూసారు కదండి, మీరు ఇందాక చూసిన మొగ్గలైతే పెద్ద సైజు, ఇవి వచ్చేసి చిన్న సైజు మొగ్గలు అనమాట. ఇవి కూడా చాలా పువ్వులైతే పూస్తాయండి. అలాగే మీరు పాట్స్లో పెట్టుకున్నప్పుడు ఏం చేస్తారంటే ముందు ప్రూనింగ్ అయితే ఖచ్చితంగా చేసేయాలండి. మొక్క మొత్తం ప్రూన్ చేసేసుకోవాలి. ఆ తర్వాత ఒక లేయర్ మట్టి అయితే తీసేసి మీ దగ్గర కంపోస్టు, అలాగే మట్టి, వర్మీ కంపోస్ట్ కానీ కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కానీ ఉంటే కలిపి అప్పుడు మొక్కకి ఇవ్వాలన్నమాట. తీసేసిన మట్టిలో మాత్రం ఈ కంపోస్ట్లు అనేవి కలిపి ఇవ్వకండి. కొత్త సాయిల్ అనేది వేసి మాత్రమే మొక్కకైతే ఇవ్వాలన్నమాట. వీటికి ఎక్కువగా కంపోస్ట్ అయితే అవసరం అవుతుందండి. వర్మీ కంపోస్ట్ కానీ కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కానీ ఇలా లిక్విడ్ ఫెర్టిలైజర్స్ కానీ మీరు పువ్వులు అనేవి పెద్ద సైజులో రావాలి అంటే బనానా ఫెర్టిలైజర్స్ అయితే యూజ్ చేయాలండి. బనానా ఫెర్టిలైజర్ ఎలా తయారు చేసుకోవాలనేది డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఆనియన్ పీల్ ఫెర్టిలైజర్ ఇలాంటివి, రైస్ వాటర్ అనేవి ఈ ఫెర్టిలైజర్స్ అని కూడా యూజ్ చేసుకోవచ్చు. అలాగే సన్లైట్ ఎక్కువగా ఉండే ప్లేస్లో అయితే ఈ మొక్కలను అయితే వేసుకోండి, ఎక్కువగా ఫ్లవరింగ్ వస్తుందన్నమాట. అలాగే వీటి వాటరింగ్ విషయానికి వస్తే కనుక రోజు ఒకసారి అయితే వాటరింగ్ అయితే ఖచ్చితంగా చేసుకోవాలండి. అలాగే మీరు ఓవర్ వాటరింగ్ అనేది ఎక్కువగా చేయకండి. ఓవర్ వాటరింగ్ చేయడం వల్ల ఆకులు అనేవి వస్తాయి తప్ప మొగ్గలు అయితే రావు. అలాగే దీనికి ఎక్కువగా ఫేస్ చేసేది ఏంటంటే ఆకుముడత ప్రాబ్లం అనమాట. ఆకులన్నీ ముడుచుకుపోయి ఒక రకమైన పెస్ట్ అయితే వచ్చేస్తుందండి. దీనికి సొల్యూషన్ ఏంటి అంటే ఆకులన్నీ చాలా మట్టుకి రిమూవ్ చేసేసుకోవాలన్నమాట. రిమూవ్ చేసేసుకుని ఆ తర్వాత నీమ్ ఆయిల్ ఉంటుంది కదా, నీమ్ ఆయిల్ ఒక లీటర్ వాటర్లో కలిపేసుకుని మొత్తం స్ప్రే చేసేయాలి. మొక్క అంతా స్ప్రెడ్ అయ్యేలాగా స్ప్రే చేసేసుకోవాలన్నమాట. అప్పుడు ఆకుముడత ప్రాబ్లం అనేది తగ్గుతుందండి. ఈ మొక్కకి చాలా మొగ్గలు అయితే ఉన్నాయన్నమాట. చిన్న చిన్న మొగ్గలుగా చాలా మొగ్గలు ఉన్నాయన్నమాట. అలాగే ఆకులు కూడా ఆకుముడత ప్రాబ్లం అయితే ఉందండి. దీనికైతే నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తే సరిపోతుందన్నమాట. అలాగే ఆకుముడత ఉన్నా కానీ ఎక్కువ ఫ్లవరింగ్ అయితే వస్తుంది అనమాట. చూసారు కదా, ఇది వచ్చేసి పెద్ద మొగ్గలు.
అలాగే ఇంకొక విషయం ఏంటంటే, మీరు నర్సరీ నుంచి కొత్తగా మొక్కను తెచ్చుకున్నప్పుడు పెద్ద పాట్లో కాకుండా మీడియం సైజ్ పాట్లో అయితే పెట్టుకోవాలండి. అలా పెట్టుకుని ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు ఆగిన తర్వాత హండ్రెడ్ రూపీస్ టబ్స్ ఉంటాయి కదా, అలా పెద్ద పాట్లో అయితే రీపాటింగ్ అయితే ఖచ్చితంగా చేసుకోవాలండి. virajaji మొక్క అయితే ఖచ్చితంగా రీపాట్ చేసుకుంటేనే హెల్తీగా ఉండడమే కాకుండా పువ్వులు అనేవి ఎక్కువగా పూస్తూ ఉంటాయి అన్నమాట. అలాగే virajaji మొక్క కటింగ్స్ ద్వారా కూడా ఈజీగా పెంచుకోవచ్చండి. మనం ముదురుగా ఉన్న కొమ్మ ఏదైతే ఉంటుందో వాటిని కటింగ్స్ ద్వారా కూడా ఈజీగా పెంచుకోవచ్చు అన్నమాట. మీరు లేత కొమ్మలా కనుక పెట్టినట్లయితే వేర్లు అయితే రావండి. ముదురు కొమ్మలు పెట్టినట్టయితేనే వేర్లు అయితే వస్తాయి అన్నమాట. అలాగే ఒకసారి పువ్వులు పూసేసిన తర్వాత మొగ్గలైతే ఉండిపోతాయి కదండి, కొమ్మలైతే ఉండిపోతాయి కదా, వాటిని ప్రూన్ చేసుకోవాలి. ఖచ్చితంగా ప్రూన్ చేసుకోవాలండి. అలా ప్రూన్ చేసుకోకపోతే సెకండ్ టైం ఫ్లవరింగ్ అయితే రాదండి, అలాగే ఉండిపోతుంది అనమాట. మీరు ఎప్పుడైతే ప్రూన్ చేస్తారో కొత్త కొమ్మలు వచ్చి కొత్త చిగుళ్ళు వచ్చి మొగ్గలు అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి. డబల్ బ్రాంచెస్ అనేవి ఎక్కువగా వచ్చినప్పుడు పువ్వులు అనేవి ఎక్కువగా ఉంటూ ఉంటాయి కదా, అందుకని ఖచ్చితంగా ప్రూన్ చేసుకోవాలి. చూసారు కదండి virajaji పువ్వులు అనేవి ఎన్ని పువ్వులు పూసాయో. చాలా సింపుల్గా మనం అయితే చిన్న చిన్న టిప్స్ పాటిస్తే చాలన్నమాట, చాలా పువ్వులు అయితే పూస్తాయండి. ఒకసారి ఇలా చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యి చూడండి, మీకు కూడా బోలెడన్ని ఫ్లవర్స్ అయితే వచ్చేస్తాయి అన్నమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసుకున్నట్లయితే నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి.